సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మన పెంపకం, పరిసరాలే భయాలకి కారణం. భయం ఒక మానసిక స్థితి. నిజానికి ఏ విషయాలను చూసి మనం భయపడుతున్నామో ఆ పనుల్ని తరచూ చేస్తే అప్పుడు ఆ భయాల నుండి బయటపడచ్చు. నిరంతర భయాలు, ఆందోళనలు, దిగులు కూడా మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. భయాలకి లొంగిపోతే అది మన బతుకుల్ని కూడా లొంగదీసి కబళించి వేస్తుంది. అలాంటి అనవసరపు భయాల్ని ప్రయత్నపూర్వకంగా దూరం చేసుకోవాలి. మరిన్ని కబుర్లు ఈ కార్యక్రమం చూసిన తర్వాత.
నమస్కారం, మనలో మనం కార్యక్రమానికి స్వాగతం. మనిషిగా పుట్టినందుకు సాటి మనిషి నుండి ఎటువంటి లాభాన్ని ఆశించకుండా, అందులోనూ స్త్రీలకు ఆర్థికంగా న్యాయపరంగా సేవ చేసే సంస్థ షాహీన్ సంస్థ. మరి ఈ సంస్థ గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం రండి. జమీలా గారు నమస్తే అండి.
నమస్తే.
మేడం, మీ దగ్గరికి ఎలాంటి సమస్యలతో ఎక్కువ మంది వస్తుంటారు?
ఎక్కువ ఆడపిల్లలు డొమెస్టిక్ వైలెన్స్ ఫేస్ చేస్తారు ఇంట్లో. I mean పెండ్లి ముందు కూడా వేస్ ఫేస్ చేస్తారు, పెండ్లి తర్వాత కూడా ఫేస్ చేస్తారు. థౌజండ్ హౌస్ హోల్డ్ స్టడీ చేస్తే ఎట్లా కనబడింది అంటే out of thousand household ninety eight percent are facing violence.
Okay
So అటువంటి వైలెన్స్కి వాళ్ళు ఇక్కడ ఎందుకు వస్తున్నారంటే పోలీస్ స్టేషన్ పోతే మన ఇజ్జత్ పోతుంది, ఇక్కడ ఉంటే మన మనము ఏమైనా ఒక సెటిల్మెంట్ అవుతుంది, మనం హాయిగా ఉండొచ్చు, కుష్ ఎక్కువ పబ్లిసిటీ కావు. ఆ ఇంటెన్షన్తో వాళ్ళు వస్తారు ఇక్కడికి.
ఇక్కడికి
మాకు ఎట్లా ఆలోచన ఉంది అంటే చేంజ్ రావాలంటే చిన్న పిల్లలతోనే వస్తుంది. చిన్న పిల్లలంటే teenage girls, teenage boys. So మేము స్టార్ట్ చేసినప్పటి సంది గర్ల్స్కే తీసుకున్నాం, చిన్న fifteen year old, sixteen year old. ముందు స్టార్ట్ చేసినప్పుడు మేము ఎట్లా చే ఒక కాంపిటీషన్, డ్రాయింగ్ కాంపిటీషన్ ఇచ్చినాం. డ్రాయింగ్ కాంపిటీషన్ ఇచ్చినప్పుడు ఒక పాప ఏమో బర్డ్ డ్రా చేసింది, పక్షి డ్రా చేసినా కానీ దానికి వింగ్స్ లేవు.
ఓకే.
సో నేను అడిగినాను, ఏమైనా మిస్ అయిందా దీంట్లో, ఏమైనా కనబడుతుందా మీకు, ఏమైనా మిస్ ఉన్నలాగా? పాప చెప్ పాపకి ఏం అర్థం కాలే, తొందరగా తీసుకుపోయి మళ్ళీ ఒక కేజ్ పెట్టేసింది.
ఓకే,
సో ఆ మైండ్తో స్టార్ట్ అయినాం. అంటే బిగినింగ్లో ఆడపిల్లలు
అంటే మీకు ఇన్స్పిరేషన్ ఆ డ్రాయింగ్ అన్నమాట.
ఆడపిల్లలు పక్షిలాగా ఉన్నారు, ఆ పక్షి కూడా కేజ్లో ఉంది. ఆ దాంతో మేము స్టార్ట్ చేసాం.
వాళ్ళకి మీరు ఎలాంటి మోరల్ సపోర్ట్ ఇస్తూ ఉంటారు?
సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గురించి పనిచేస్తాము, వాళ్ళకి స్కిల్స్ నేర్పిస్తాము, కంప్యూటర్స్, ఎంబ్రాయిడరీ, కార్చో, మెహందీ వర్క్ చాలా ఇష్టం ఉంటుంది వాళ్ళకి మెహందీ నేర్చుకోవాలి. బిగినింగ్లో ఆ వయలెన్స్ పిల్లల మీద, ఆడవాళ్ళ మీద వైలెన్స్ జరిగితే కూడా మాట్లాడద్దు, అటువంటి సిచ్యువేషన్ ఉండేది ఇక్కడ. బిగినింగ్లో అట్లా జరిగేది. ఇప్పుడు ఇక్కడ పోతే మనకు జస్టిస్ దొరుకుతుంది, మన మాట బయట పోవద్దు, అందరికీ న్యాయం వస్తుంది అని ఆ కాన్ఫిడెన్స్ మనుషులకి వచ్చేసింది.
ఫస్ట్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసామని చెప్పారు, ఇప్పుడు ఎలా ఉంది?
చేశాం.
ఒక మనిషిని, ఇంట్లో కూర్చున్న మనిషిని తమ సమస్యను చెప్పుకునే విధంగా బయట వరకు తీసుకురాగలిగారు.
బయట తీసుకురావాలనేది పని నేను చేయలేదు, ఈ పిల్లలే చేశారు.
ఓకే
నేను ఒట్టి ఫెసిలిటేటర్. The పని అంతా జరిగేది వాళ్ళతోనే, వాళ్ళనే ప్లాన్ చేస్తారు, వాళ్ళనే ఎగ్జిక్యూట్ చేస్తారు. సో వాళ్ళు పోయి ఇంటింటికి పోయి మా దగ్గర ఇట్లా నడుస్తుంది, మీరు రండి ఇక్కడ పని చేయండి, అట్లా వచ్చి సహాయం తీసుకోండి అని చెప్తారు.
మేడం, ఇప్పటి వరకు మీ దగ్గరికి ఎన్ని కేసెస్ వచ్చాయి? ఎన్ని కేసెస్లో మీరు న్యాయం చేశారు?
బిగినింగ్లో మా దగ్గర చాలా తక్కువ కేసెస్ వచ్చేది, కానీ ఇప్పుడు మాత్రం చాలా బాగా వస్తున్నాయి. నెలకి టెన్ కేసెస్ డెఫినెట్గా వస్తాయి ప్రతి నెల.
ప్రతి నెల. మరి మీ గ్రూప్ని మాకు ఒకసారి పరిచయం చేస్తారా?
రండి. షాహిదా, అర్చన, అస్మా,
షాహిదా, అర్చన, అస్మా,
జహరా జబీన్, సుమన్,
సుమన్,
హేమలత, మోనికా, ప్రీతి.
ప్రీతి. కొంతమంది యువతులతో మాట్లాడదాం. ఈ సంస్థలకు వచ్చే ముందు వీరు ఎటువంటి ప్రాబ్లమ్స్తో వచ్చారు, ఎటువంటి పరిష్కారం లభించిందో తెలుసుకుందాం. మీ పేరు?
నా పేరు కవిత.
కవిత. ఇక ఏం చేస్తుంటారు ఇక్కడ?
రెగ్యులర్గా మేము హోమ్ విజిట్ చేస్తుంటాము.
ప్రతి ఇంటికి వెళ్తూ ఉంటారు.
రెగ్యులర్గా హోమ్ విజిట్ చేసి వాళ్ళ డీటెయిల్స్ మొత్తం తీసుకుంటుంటాము. ఇంకా ఏంటంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, డొమెస్టిక్ వైలెన్స్ ఏదైనా ఉందా, ఉంటే వాళ్ళని ఇక్కడికి తీసుకొస్తుంటాం. స్టార్టింగ్లో అయితే వాళ్ళు రారు. నెక్స్ట్ మేము వెళ్ళి వాళ్ళకి కౌన్సిలింగ్ ద్వారా తీసుకొస్తుంటాం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ ప్రాబ్లం డైరెక్ట్గా చెప్తారనమాట. లో ప్రాబ్లం ఉన్నా కానీ కొద్దిగా చెప్పుకోలేరు కొంతమంది.
అవును.
ఇక్కడికి వచ్చాక కొద్దిగా చెప్పుకుంటారు.
మరి వాళ్ళని మీరు ఎలా బయటికి తీసుకుని వస్తారు? అంటే ఇప్పుడు ప్రాబ్లం చెప్పుకునేటట్లుగా ఎలా చేస్తారు?
అంటే ఫస్ట్ వెళ్ళినప్పుడు మాకు తెలుస్తుంది వాళ్ళ ప్రాబ్లం ఏంటో, కొంచెం ఫేస్లోనే తెలిసిపోతుంది వాళ్ళ ప్రాబ్లం ఏంటో. తర్వాత వాళ్ళకి అంటే మేము మాట్లాడుతుంటేనే మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి అని అడుగుతారు మాకు.
ఓకే,
ఆ ఫోన్ నెంబర్ అడిగినప్పుడు మాకు కూడా డౌట్ వచ్చేస్తుంది, వీళ్ళది ఏదో ప్రాబ్లం ఉంది, కానీ చెప్పట్లేదు.
ఉంది అంటే పర్సనల్గా చెప్పుకోవాలనుకుంటున్నారు.
పర్సనల్గా చెప్పుకోవాలనుకుంటున్నాం కానీ కానీ వీళ్ళు ఎవరో ఏంటో తెలియదు, చెప్పాలా వద్దా అన్నట్టు కొంచెం భయపడుతుంటారు. కాబట్టి ఫోన్ నెంబర్ తీసుకోగానే మాకు కూడా డౌట్ వచ్చేస్తుంది.
ఇప్పటి వరకు మీరు ఎన్ని కేసెస్ ఇలా తీసుకురాగలిగారు?
Every year sixty seventy eighty దాకా వస్తుంటాయి కేసు ఇయర్లీ.
ఓకే, ఇయర్లీ. మరి వాళ్ళకి ఎలాంటి పరిష్కారం చూపిస్తూ ఉంటారు? అంటే ఇక్కడ కౌన్సిలింగ్ ద్వారా,
కౌన్సిలింగ్ ద్వారానే చాలా మటుకైతే కౌన్సిలింగ్ ద్వారానే మేము కేసెస్ డీల్ చేస్తుంటాం. ఒకవేళ కాదనుకుంటే ఫర్దర్గా మేము కోర్టులో కేసులు కూడా ఫైల్ చేస్తాం, లీగల్గా కూడా ఫైల్ చేస్తుంటాం కేసు, సపోర్ట్ చేస్తాం.
లీగల్గా కూడా సపోర్ట్ చేస్తూ ఉంటారు.
మా దగ్గర రెగ్యులర్ అడ్వకేట్ కూడా వస్తుంది మా దగ్గర.
ఓకే, మరి ఆర్థికంగా ఎలాంటి ఇది ఉంటుంది వాళ్ళకి?
వొకేషనల్ స్కిల్స్ కూడా నేర్పిస్తారు. ఎందుకంటే వాళ్ళలో ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రావాలి, వాళ్ళు కూడా ఆర్థికంగా నిలదొక్కుకోవాలని మేము వొకేషనల్ స్కిల్స్ కూడా ఫ్రీగా నేర్పిస్తున్నాము. దాని ద్వారా వాళ్ళు ఇక్కడ కాకపోయినా బయట అయినా వాళ్ళు ఆర్థికంగా బ్రతకగలరు వాళ్ళు.
ఎక్కడైనా బతక బతకగలరు. Thank you అండి. మీ సమస్య ఏంటి? అంటే మీకు ఎటువంటి సమస్యతో ఇక్కడికి వచ్చారు?
పెళ్ళైన నెల రెండు నెలల నుంచే టార్చర్ పెట్టడం షురు చేసి నాకు రెండు నెలల నుంచే డబ్బులు తీసుకురా అని, మరి ఇంకేందంటే నాకు ఆరోగ్యం బాగాలేకుండా చూపించమంటే చూపించలేదు.
పెళ్ళైన రెండు నెలల నుంచే
ఎందుకు ఇట్లా అని అంటే దాన్ని కూడా సమాధానం చెప్పలేదు. నన్ను ఓ ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళిపోయిండు మా మా ఆయన, మా భర్త వదిలేసి వెళ్ళిపోయిండు.
మీ భర్త.
ఇక పట్టించుకోలేదు నా గురించి. ఏంటంటే ఈమెకి మెంటల్ ఉందని చెప్పి గోళీలు వాడి ఇది చేసిర్రు నన్ను. తర్వాత నేను చూపించుకున్నాక మెంటల్ గోళీలు ఇవి వాడొద్దని చెప్పారు.
ఓకే,
అలా ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయింది మా ఇంట్లో.
ఇప్పుడు ఎలా ఉంది?
స్వతంత్రంగా ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఆర్థికంగా బాగా మెరుగుపడిన నేను ఇంట్లో ఇప్పుడు మంచిగా చీరలు, ఫాల్స్, పెట్టికోట్స్ అవన్నీ కుడుతున్నాను. ఇంట్లో మంచిగా ఉంటున్నాను నేను.
మీరు ఎలాంటి సమస్యతో ఇక్కడికి వచ్చారు?
చిన్నపిల్లలకి పన్నెండు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల అమ్మాయిలకి అరబ్ షేక్లు ఉంటారు చూడండి, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తారు చూడు, అలాంటి ప్రాబ్ సమస్య ఒకటి వచ్చినప్పుడు వాళ్ళ బారిన పడకుండా వాళ్ళని రక్షించి పోలీసుల సహాయంతో వాళ్ళని అరెస్ట్ చేయించాం.
ఓకే, అంటే ఇక్కడికి వచ్చేటప్పుడు సమస్యలతో వస్తారు, వెళ్ళేటప్పుడు చాలా హ్యాపీగా వెళ్తారు.
హ్యాపీగా వెళ్తారన్నమాట.
ఓకే, thank you అండి. మేడం మీరు చెప్పండి, ఇలాంటి సమస్యలతో ఉన్న వారికి మీరు ఏం చెప్తారు?
సమస్యలు ఈ లోకంలో చాలా ఉన్నాయి, కానీ ధైర్యంతో నిలబడాలి. They should be independent. Independent నిలబడి అన్ని స్పేస్లో, పబ్లిక్ స్పేస్లో, లైబ్రరీ అయితే సరే, జాబ్ ఉద్యోగం అయితే సరే, ఎక్కడైనా సరే వాళ్ళు వాళ్ళ ధైర్యంతో పని చేసుకోవాలి, వాళ్ళ రెస్పెక్ట్తో, సెల్ఫ్ రెస్పెక్ట్తో ఉండాలి. అదే నా మెసేజ్.
సమస్యలు అనేవి ప్రతి ఒక్కరికి కూడా వస్తూనే ఉంటాయి. వాటన్నిటిని ఎదుర్కొని ధైర్యంగా ముందుకు వెళ్తేనే మనం విజయం సాధించగలం. ఇది ఇవాల్టి మనలో మనం కార్యక్రమం. తిరిగి మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.